ఎలక్షన్లు, లోకల్ బాడీ ఎలక్షన్లు జనరల్గా అధికార పార్టీకి అనుకూలంగా ఉంటాయి. కానీ ఇవాళ మీరు చూస్తున్నారు పరిస్థితి ఎట్లా మారిందో. రెండేళ్లలోనే ఒక గవర్నమెంట్ వచ్చి రెండేళ్ళు అయిందో కాలేదో, ఇవాళ ముఖ్యమంత్రి గారు కాలికి బల్పం కట్టుకొని విజయోత్సవాల పేరు మీద జిల్లా జిల్లా తిరిగినా కూడా పంచాయతీ ఎన్నికల్లో ఎన్నడూ ఏ ముఖ్యమంత్రి చేయడు ప్రచారం. సర్పంచ్ ఎలక్షన్లో ముఖ్యమంత్రులు ప్రచారం చేయంగా ఎప్పుడైనా చూసినామా? ఎన్టీ రామారావు గారిని చూసినాం, తర్వాత చంద్రబాబు నాయుడు గారిని చూసినాం, రాజశేఖర రెడ్డి గారిని చూసినాం, రోశయ్య గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు, కేసీఆర్ గారు, మన కళ్ళ ముంగట్టిన ఆరేడుగురు ముఖ్యమంత్రులను చూసినాం. ఎవరన్నా ఒక్కరు పంచాయతీ ఎన్నికల ప్రచారం చేసినారండి ముఖ్యమంత్రి? ఎవరు చేయరు జనరల్గా. కానీ ఈ ముఖ్యమంత్రి కాలికి బల్పం కట్టుకొని తిరుగుతున్నాడు. తిరిగి జిల్లా జిల్లాకు పోయి రెండేళ్ల విజయోత్సవం, రెండేళ్ల విజయోత్సవం అని చెప్పి పరోక్షంగా ఎలక్షన్ల ప్రచారం చేసినా ఇవాళ గణనీయమైన ఫలితాలు మనకు వస్తూ ఉన్నాయి. ఇంకా ఘోరం ఏంటంటే ఎమ్మెల్యేలు బెదిరిస్తూ ఉన్నారు. ఒక్కొక్క కాంగ్రెస్ ఎమ్మెల్యే ఇలా కళ్ళు నెత్తికెక్కి, అధికార మదం తలకెక్కి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఇప్పుడే ఇక్కడికి వస్తుంటే నేను చూసిన ఒక కాంగ్రెస్ ఎమ్మెల్యే అంటుండు, మీరు నన్ను చంపేస్తే అంటే నన్ను చంపేస్తే అంటే ఎలక్షన్లో ఓడగొట్టి నన్ను చంపేస్తే నేను మిమ్మల్ని చంపేస్తా గెలిస్తే అంటున్నాడు. గా మాటలు మాట్లాడుతున్నారు. అవి చూసుకొనే ఇలా కాంగ్రెస్ కార్యకర్తలు కూడా చెలరేగిపోయి పిచ్చి పిచ్చి ప్రవర్తనలన్నీ చేస్తూ ఉన్నారు. నేను దయచేసి ఇక్కడ గెలిచి వచ్చిన మా సర్పంచులు ఎవరైతే మొత్తం యాభై ఆరు మంది, వారితో పాటు ఇవాళ చేరుతున్న నలుగురు ఇండిపెండెంట్ సర్పంచులు ఉన్నారో అరవై మంది మా ఖానాపూర్ నియోజకవర్గంలో మీకు నేను చేసే విజ్ఞప్తి ఒకటే, సర్పంచులకు నిధులు అనేది ఎమ్మెల్యే ఇయ్యడు. సర్పంచులకు నిధులు అనేది ఎవరో దాన ధర్మాల మీదనో వాళ్ళ ఇష్టాయిష్టాల మీద ఉండదు. మీకు ఒక విషయం అవగాహన ఉండాలి. అవగాహన ఏముండాలి అంటే భారతదేశంలో మనకు ఐదు అంచెల్లో ప్రభుత్వాలు ఉన్నాయి, ఐదు స్థాయిల్లో ప్రభుత్వాలు ఉన్నాయి. ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వం ఉంటుంది, హైదరాబాద్లో రాష్ట్ర ప్రభుత్వం ఉంటుంది, జిల్లా కాడికి వచ్చే వరకు మీ నిర్మల్ జిల్లాలో నిర్మల్ జిల్లా పరిషత్ ఉంటుంది, ఆదిలాబాద్ జిల్లాలో ఆదిలాబాద్ జిల్లా పరిషత్ ఉంటుంది, మంచిర్యాలలో మంచిర్యాల జిల్లా పరిషత్తు, ఆసిఫాబాద్లో ఆసిఫాబాద్ జిల్లా పరిషత్ ఉంటుంది. దాని కిందికి వస్తే మండల పరిషత్తు, ఇంకా కిందికి వస్తే గ్రామ పంచాయతీ. అంటే ఐదు అంచెల్లో కింద గ్రామ పంచాయతీ, మీద మండల పరిషత్తు, దాని మీద జిల్లా పరిషత్తు, దాని మీద రాష్ట్ర ప్రభుత్వం, దాని మీద కేంద్ర ప్రభుత్వం, ఇట్లా ఐదు అంచెల్లో ప్రభుత్వాలు ఉంటాయి. ఎట్లయితే ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఒక వ్యక్తి ఉంటారో, ఆయనకు మంత్రిమండలి ఉంటుందో, అట్లాగే గ్రామానికి గ్రామ పంచాయతీకి సర్పంచు, సర్పంచ్ గారికి అదనంగా వార్డు మెంబర్లు, ఉప సర్పంచులు అందరూ కూడా తోడుగా ఉంటారు. అంటే ఏ స్థాయిలో ప్రభుత్వం ఆ పద్ధతిలో నడవాలన్న ఉద్దేశంతో, స్థానిక ప్రభుత్వాలు కూడా మంచిగా ఉండాలన్న ఉద్దేశంతో రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంలో మనకు హక్కులు మనకు పొందుపరచబడి ఉన్నాయి. ఇవాళ ఎవడన్నా ఎమ్మెల్యే నేను ఇందిరమ్మ ఇల్లియా, నేను ఫలానాదియా ఫలానాదియా అంటే మీరు వాళ్ళకి చెప్పాల్సింది ఒకటే, నువ్వు ఇచ్చేదేమి నీ సొత్తు కాదు, నీ అయ్య సొత్తు, నీ అత్త సొత్తు కాదు. రాజ్యాంగం, బాబాసాహెబ్ రాసిన రాజ్యాంగం ప్రకారం నా గ్రామానికి నిధులు రావాలే, ఎట్లా ఇయ్యవు నువ్వు అని నిలదీసే హక్కు మనకున్నది. ఆ విచక్షణ కూడా మనం తప్పకుండా తెచ్చుకోవాలా, తెచ్చుకొని మన హక్కుల కోసం మనం కొట్లాడాలా. అయితే ఇక్కడ ఎట్లుంటుందంటే Revanth Reddy Congress ప్రభుత్వం మరి హడావుడిగా హడావుడిగా బీసీలను మోసం చేసి నలభై రెండు శాతం అని మాటలు చెప్పి, దొంగ మాటలు చెప్పి ఆఖరికి ఉన్న ఇరవై నాలుగును తగ్గించి పదిహేడు చేసి ఎలక్షన్ పెట్టిండు. ఎందుకు పెట్టిండు? ఎందుకు అంటే ఒకటే కారణం, ఫైనాన్స్ కమిషన్ నుంచి జాతీయ స్థాయిలో ఫైనాన్స్ కమిషన్ ఒకటి ఉంటుంది. ఫైనాన్స్ కమిషను ప్రతి గ్రామానికి ప్రతి రాష్ట్రానికి నిధులు ఇస్తుంది. అంటే ఎంత గ్రామీణ జనాభా ఉన్నది ఆ గ్రామీణ జనాభాకు తలా ఇంత అని చెప్పి నిధులు ఇస్తారు. అట్లే పట్టణ జనాభా ఎంత ఉన్నది ఫైనాన్స్ కమిషన్ లెక్కల ప్రకారం మరి పట్టణంలో ఉండే వాళ్ళకు, కౌన్సిలర్లకు, చైర్మన్లకు, మున్సిపాలిటీలకు అక్కడ నిధులు ఇస్తారు. అయితే ఏ నిష్పత్తిలో ఇస్తారు డబ్బులు అంటే పైనుంచి ఫైనాన్స్ కమిషన్ నుంచి ఇప్పుడు మనకు మన తెలంగాణ రాష్ట్రానికి సకాలంలో ఎన్నికలు పెట్టకపోవడం వల్ల ఒక మూడు వేల ఐదు వందల కోట్ల దాకా పైసలు రావాలి. ఆ మూడు వేల ఐదు వందల కోట్లల్లా డైరెక్ట్గా డెబ్బై శాతం సర్పంచ్ గారికే రావాలి, గ్రామ పంచాయతీకే రావాలి. ఒక ఇరవై శాతం మండల పరిషత్ ఉంటే మండల పరిషత్కు వస్తాయి, ఒక పది శాతం జిల్లా పరిషత్ ఉంటే జిల్లా పరిషత్కు వస్తాయి. అంటే రూపాయి స్థానిక సంస్థలకు ఢిల్లీ నుంచి విడుదలైతే డెబ్బై పైసలు సర్పంచులకు గ్రామాలకు, ఇరవై పైసలు మండల పరిషత్కు, ఒక పది పైసలు జిల్లా పరిషత్కు ఇవ్వాల్సి ఉంటుంది. ఇది వాళ్ళ మీ హక్కు. ఇది ఇది వాళ్ళెవరో వీళ్ళెవరో వాళ్ళ ఇష్టాయిష్టానికి అనుగుణంగా చేసేందుకు వీలు లేదు. అట్లాగే ఇంకొక విషయం కూడా మీరు తెలుసుకోవాలి. చాలామంది మిత్రులు అంటారు, నేను దీనికి దాదాపు ఒక సంవత్సరంన్నర రెండు సంవత్సరాల పాటు నేను పంచాయతీరాజ్ మంత్రిగా కూడా పనిచేసిన. ఎట్లుంటుందంటే ఊళ్ళలో కొట్లాటలు, అన్నా నేను సర్పంచ్ గెలిచిన, మరి సర్పంచ్ ఏమో ఒకటే ఊళ్ళో గెలిచిండు, మరి నేను ఎంపీటీసీ గెలిచిన, ఎంపీటీసీ ఏమో మూడు ఊళ్ళ మధ్యలో గెలిచిన, నేను మూడు ఊళ్ళు ఓట్లు వేస్తే గెలిచిన నేను, మరి నాకు పెద్ద కుర్చీ ఉండాలి, నాకు పెద్ద పదవి ఉండాలి, నాకు సర్పంచ్కి ఏం పోటీ అని చెప్పి ఎంపీటీసీలు అడుగుతూ ఉంటారు. మీరు ఎంపీటీసీ పాత్ర, జెడ్పీటీసీ పాత్ర కూడా మనం అర్థం చేసుకుంటే పంచాయతీ ఉండదు సర్పంచ్ గారితో, ఉప సర్పంచ్ గారితో. ఇప్పుడు మీరు అదే ఇని ఉంటారు, అది మన అడ్వర్టైజ్మెంట్ చూసే ఉంటారు మీరు. భగవంతునికి భక్తునికి అనుసంధానం ఏమిటిది? అంబికా దర్బార్ బత్త. అగో ఎంపీటీసీ పాత్ర కూడా గదే. ఎంపీటీసీ అంటే ఆయన ఏం చేయాలంటే, ఇప్పుడు నేను చెప్పినట్టు డెబ్బై పైసలు గ్రామానికి వస్తాయి ఫైనాన్స్ కమిషన్ పైసలు, ఇరవై పైసలు మండలానికి వస్తాయి, పది పైసలు మరి రూపాయల జిల్లా పరిషత్కు వస్తాయి పది పర్సెంట్. మరి ఎవరు ఎక్కడ ఏం ఖర్చు పెట్టాలి? ఇప్పుడు జిల్లా పరిషత్ ఖర్చు పెట్టాలన్నా ఊళ్ళలోనే ఖర్చు పెట్టాలి, మండల పరిషత్ ఖర్చు పెట్టాలన్నా ఊళ్ళలోనే ఖర్చు పెట్టాలి, గ్రామ పంచాయతీ ఖర్చు పెట్టాలన్నా ఊళ్ళోనే ఖర్చు పెట్టాలి. కాకపోతే మరి పైసలు ఒకరితోనొకరు సమన్వయం చేసుకొని ఎట్లా పెట్టాలి, ప్రజలకు అవసరమయ్యే పనులు ఏమిటి, వాటిని ఎట్లా చేసుకోవాలి, రోడే అన్నా, మోరే అన్నా, సీసీ ప్లాట్ఫామ్ పోయ్ అన్నా, ఇంకోటి చేయన్నా, ఇది నిర్ణయించుకునేందుకు గ్రామ పంచాయతీకి మండలానికి మధ్యన అనుసంధానకర్త, భగవంతునికి భక్తునికి అనుసంధానం లెక్క గ్రామ పంచాయతీకి సర్పంచ్కు మండలానికి అనుసంధానకర్త ఎవరు? ఎంపీటీసీ గారు. అట్లాగే మండల పరిషత్కు జెడ్ జిల్లా పరిషత్కు అనుసంధానం ఎవరు?
జెడ్పీటీసీ గారు. అందుకే పంచాయతీ వద్దు. ఎంపీటీసీ పని ఏంది? మండలి కోవాలి, ఆడికెళ్ళి ఏమైనా పైసలు పట్టుకొస్తే పట్టుకొచ్చి గ్రామ పంచాయతీలో సర్పంచ్ గారికి సన్నీళ్ళకు వేడి నీళ్ళు అన్నట్టు కలుపుకొని వాళ్ళు డెబ్బై పైసలు వీళ్ళు పది పైసలు మొత్తం కలుపుకొని ఊరికి పనికొచ్చే పనులు చేయాలి. అంతేగాని కుర్చీల కొట్లాటలు, నువ్వు కుర్చీ చేసుకుంటావు నేను పక్కకు కూర్చుంటా, ఆ కొట్లాట పెట్టుకుంటే ఇక అది ఒడవది తెగది, మొత్తానికి ఊరాగమవుతుంది. కాబట్టి మనం హక్కులు తెలుసుకోవాలి ముందు. గ్రామ పంచాయతీలో సర్పంచ్ పాత్ర ఏంది, వార్డు సభ్యుల పాత్ర ఏంది, ఉప సర్పంచ్ గారి పాత్ర ఏంది, ఇవన్నీ కూడా తెలుసుకోవాలి. అందుకే ఏం చేద్దాం అనుకుంటున్నామంటే ఇప్పుడు పదిహేడు తారీఖు రోజు ఎలక్షన్లు రేపే అయిపోతాయి. మూడు విడతల్లో ఎలక్షన్లు ఉన్నాయి, రేపు అయిపోతాయి. దీని తర్వాత తొందరలోనే మరి జిల్లా పరిషత్ ఎలక్షన్లు కూడా పెడతారని చెప్పి వార్తలు వస్తున్నాయి. జనవరిలో పెడతారు లేదా ఫిబ్రవరిలో పెడతారు అని వార్తలు వస్తున్నాయి. అవి కూడా పూర్తయితే మనం ఏం చేద్దామంటే పార్టీ పరంగానే అన్ని జిల్లాలలో మనకు పార్టీ కార్యాలయాలు ఉన్నాయి. మీకు నిర్మల్ల పార్టీ ఆఫీస్ ఉన్నది, ఆసిఫాబాద్లో ఉన్నది, ఆదిలాబాద్లో ఉన్నది, మంచిర్యాలలో కూడా ఉన్నది. అట్లా ప్రతి జిల్లా కేంద్రంలో మనకు పార్టీ ఆఫీస్ ఉన్నది. ఆలోచన ఏంది అంటే కొత్తగా గెలిచిన స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులకు అవగాహన సదస్సులు, అంటే మీ నిధులేంది, మీ విధులేంది, మీ హక్కులేంది, మీరు గ్రామానికి చేయాల్సిన పనులేంది, ఇవి కొంత మనం అవగాహన చేసుకుంటే దాని ప్రకారం పనిచేసుకోవచ్చు. పెద్దలు కేసీఆర్ గారు పదేళ్ళు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు, ఎందుకంటే తాను స్వయంగా గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చిన ఒక రైతు బిడ్డ కేసీఆర్ గారు, అందుకే ఆయన బలంగా నమ్మిండు. మహాత్మా గాంధీ గారు చెప్పినట్టు పల్లెలే దేశానికి పట్టుకొమ్మలు అనే మాట బలంగా నమ్మిండు కాబట్టే పల్లెలను బాగు చేసే కార్యక్రమం కేసీఆర్ గారు చేసిండు. ఏం చేసిండు? మొదలు గ్రామ జ్యోతి అనే కార్యక్రమం పెట్టిండు. ఆ తర్వాత పల్లె ప్రగతి అనే కార్యక్రమం తీసుకొచ్చిండు. తీసుకొచ్చి నెల నెల